Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గానికి నర్సీపట్నం BSP పార్టీ అభ్యర్థిగా బొట్టా నాగరాజు ఈరోజు హఠాత్తుగా నామినేషన్ దాఖలు చేశారు. స్థానిక పెద్దబొడ్డేపల్లి నుంచి ర్యాలీగా వచ్చిన BSP పార్టీ నాయకులు బొట్టా నాగరాజుతో కలిసి ఈరోజు ఆర్డీఓ కార్యాలయం దగ్గరకు రావడం జరిగింది. ఈ సందర్భంగా అబీ సెంటర్లో ఉన్న అబే అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా BSP పార్టీ అభ్యర్థి బొట్టా నాగరాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసమే BSP పార్టీ ఏర్పాటు చేయడం జరిగిందని, మాయావతి అధ్యక్షురాలిగా ఏర్పాటు చేసిన ఈ పార్టీ బడుగు బలహీన వర్గాల కృ అభివృద్ధి కోసం కృషి చేస్తుందని అన్నారు. ఎవరు గెలిచినా వాళ్ళ అభివృద్ధి చూసుకున్నారు తప్ప ప్రజల యొక్క కష్టాలు పట్టించుకోలేదని, BSP పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే నర్సీపట్నం నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపిస్తానని అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
ఇలా చూడు నాగరాజు, అలా జై భీమ్.
జై BSP! వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పరమజ్యోతి గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్.
నాగరాజు గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వం. జై BSP, జై జై BSP, జై BSP. నాగరాజు గారికి, నాగరాజు గారికి మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే. జై BSP, జై భీమ్.
మిత్రులారా, ఈరోజు నేను BSP పార్టీ ఏనుగు గుర్తు మీద ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నర్సీపట్నం నియోజకవర్గానికి. మా జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు మొట్టమొదట లిస్టులోనే నా పేరు ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు నర్సీపట్నం నియోజకవర్గంలోని బహుజన రాజ్యం కోసం పనిచేస్తున్నటువంటి మా మిత్ర బృందం అందరం కలిసి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతూ ఉన్నాం. నర్సీపట్నంలో ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగ లేక అలమటిపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు పరిపాలించినటువంటి నాయకులందరూ కూడా, అన్ని ప్రభుత్వాలు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఈ నిరుద్యోగులు మోసం చేస్తూనే ఉన్నారు. అలాగే ఈ నర్సీపట్నం నియోజకవర్గంలోని ఆదివాసీ గ్రామాలు సుమారు ఎనభై ఆరు గ్రామాలు ఉన్నాయి. ఈ ఎనభై ఆరు గ్రామాలు కూడా ఏజెన్సీలో కలపడానికి కలుపుతామని చెప్పేసి ఈ డెబ్బై ఆరు సంవత్సరాలని కూడా ఇప్పటి వరకు పరిపాలించినటువంటి ఈ నాయకులందరూ కూడా మోసం చేస్తూనే ఉన్నారు. కాబట్టికే ఈరోజు మా BSP పార్టీ తరఫున నిరుద్యోగులు, ఆదివాసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రవర్ణం ఉన్నటువంటి పేదలందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వీళ్ళు చూసాము, మా బతుకులు మారలేదు. ఎవరైతే ఓట్లు వేయించుకున్నారో వాళ్ళు బతుకులే మారాయి. అంటే ఇప్పటి వరకు పరిపాలించినటువంటి వాళ్ళు మా వాళ్ళు కాదు, అందుకనే మా బతుకులు మారలేదు. వడ్డించేవాడు మా వాడు అయితేనే మా బతుకులు మారుతాయని చెప్పేసి వీళ్ళందరూ మా వాళ్ళందరూ భావిస్తున్నారు. అందుకనే నన్ను ఈ నర్సీపట్నం నియోజకవర్గం నుంచి గెలిపించడానికి నా బహుజన జాతులు అందరూ సిద్ధంగా ఉన్నారు బహుజన సమాజ్ పార్టీ నుండి. కాబట్టి మీరందరూ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీరందరూ ఇప్పుడు వరకు ఓట్లు వేస్తారు తప్ప వాళ్ళ తలరాతలు మారే తప్ప మన బతుకులు మారలేదు. కాబట్టి మీరందరూ కూడా ఏనుగు గుర్తుకే ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఈ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినిపించు కోరుకుంటున్నాం. జై BSP! మాయావతి గారి నాయకత్వం, పరమజ్యోతి గారి నాయకత్వం, మన ఓటు.